కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అని ఒక కవి అన్నట్టు దానికి నిలువెత్తు నిదర్శనం మన రవి సార్. ఆయన ఉద్యోగం సాధించాలి అనుకునే యువకులంతా ప్రకాశం బాట పట్టారు. రవికుమార్ గారి మాటలు మంత్రంగా భావించారు. ఐఓఎం అంటే ఉద్యోగులను తయారు చేసే కార్ఖానాలాగా తన కాళ్ల మీద తను నిలబడగలిగే ధైర్యాన్నిచ్చే దార్శనికుడిలా భావించారు యువతరం. వారి నమ్మకాన్ని నిజం చేస్తూ 2000 సంవత్సరంలో ఎంసీఏలో స్టేట్ ఫస్ట్ ర్యాంకు సాధించి అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా అవార్డును అందుకుని రాష్ట్రంలోని విద్యా సంస్థలు మొత్తం ఐఓఎం వైపు చూసేటట్టు చేశారు మన గోరంట్ల రవికుమార్ గారు. ఐఓఎం సాధించిన విజయాలు 2003వ సంవత్సరంలో శ్రీహర్షిణి డిగ్రీ కాలేజ్ స్థాపించేందుకు ఉత్సాహాన్నిచ్చాయి. చదువుతో పాటు స్కిల్ డెవలప్మెంట్లో శిక్షణనిచ్చి డిగ్రీ పూర్తి కాగానే డిగ్రీ సర్టిఫికేట్తో పాటు ఉద్యోగ నైపుణ్య సర్టిఫికెట్ను అందించి వారి జీవితాల్లో వెలుగులు నింపిన చైతన్యమూర్తి మన గోరంట్ల రవికుమార్ గారు. 20 సంవత్సరాల క్రితం ఆయన ఏర్పాటు చేసిన స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఇప్పటి ప్రభుత్వం అమలు చేస్తోంది అంటే ఆయన ముందు చూపు ఎలాంటిదో అర్థమవుతుంది. 2004లో ఐసెట్లో స్టేట్ ఫోర్త్ ర్యాంకు సాధించి అప్పటి ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ద్వారా అవార్డును అందుకోవడమే కాకుండా వారి ప్రశంసలకు పాత్రులయ్యారు మన గోరంట్ల రవికుమార్ గారు. గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన మన రవికుమార్ గారు గ్రామీణ ప్రాంత విద్యార్థులకు తక్కువ ఖర్చుతో నాణ్యమైన విద్యను అందించి వారికి ఉద్యోగావకాశాలు కల్పించాలని మార్టూరులో హర్షిణి విద్యా సంస్థను 2007వ సంవత్సరంలో స్థాపించి గ్రామీణ ప్రాంత విద్యా వికాసానికి బాటలు వేసిన ట్రెండ్ సెట్టర్ మన గోరంట్ల రవికుమార్ గారు. దీనికి ముందు 2003లో డిగ్రీ పీజీ కాలేజీని స్థాపించి తక్కువ సమయంలో ఎక్కువ విజయాలు సాధించి శ్రీహర్షిణి విద్యా సంస్థల్లో చదవడం అంటే భవిష్యత్తుకు బంగారు బాటగా భావించి రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుంచి విద్యార్థులు శ్రీహర్షినిలో చేరేందుకు పోటీ పడుతున్నారు అంటే రవికుమార్ గారి దీక్షను ప్రశంసించకుండా ఉండలేం. ఒంగోలు, అద్దంకి, మార్టూరు లాంటి ప్రాంతాల్లోనే కాకుండా 2023లో ఏడుగుండ్లపాడులో సువిశాలమైన ప్రాంగణంలో బాలురకు జూనియర్ కాలేజీని స్థాపించి కార్పొరేట్ సంస్థలకు దీటుగా ఎంసెట్, ఐఐటి, జేఈఈ, నీట్లలో కోచింగ్నివ్వడమే కాకుండా వారి విజయాలకు ఊతమిస్తోంది. శ్రీహర్షిణి సిఈసి, ఎంఈసి విద్యార్థులకు పోటీ పరీక్షలకై కోచింగ్నిచ్చి వారిని ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దుతోంది. అన్ని బ్రాంచీలలో ప్రతి సంవత్సరం 10,000 మంది విద్యార్థులు చదువుతున్నారు అంటే ఇదో రికార్డ్. విద్యార్థుల తల్లిదండ్రులు ఇచ్చిన రివార్డ్. ఇది అదృష్టంతో వచ్చిన విజయం కాదు, అకుంఠిత దీక్షతో సాధించిన విజయం. గోరంట్ల రవికుమార్ గారు ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన చదువు గొప్పతనం తెలిసిన వారు. డబ్బు లేక ఎవరూ చదువుకి దూరం కాకూడదు అనే మంచి ఆలోచన గలవారు. ప్రతి సంవత్సరం తన కాలేజీలో పేద విద్యార్థులకు సాధారణ ఫీజుతో, ఇంకా నిరుపేద విద్యార్థులకైతే ఉచితంగాను విద్యాబోధన అందిస్తున్న విద్యాదాత మన గోరంట్ల రవికుమార్ గారు. మన చుట్టూ ఉన్న సమాజానికి తన వంతు సహాయం చేయాలనుకునే సంఘ సంస్కర్త ఆయన. ప్రకృతి వైపరీత్యాలు ఎప్పుడు సంభవించినా నేనున్నాను అంటూ తన వంతు సహాయం అందించే దానశీలి రవికుమార్ గారు. ఇటీవల విజయవాడలో వచ్చిన వరదలకు ప్రజలు పడుతున్న కష్టాలను చూసి గుండె ద్రవించి ముఖ్యమంత్రి సహాయ నిధికి 10 లక్షల రూపాయలు సహాయం అందించిన గుణశీలి. మనిషికి మనిషే సహాయం చేయాలనే గొప్ప ఆలోచనతో, మనిషి సంఘజీవి గనుక సమాజానికి సేవ చేయాలి అన్న తలంపుతో అనేక పర్యాయాలు బ్లడ్ డొనేషన్ క్యాంపులు ఏర్పాటు చేసి రక్తదానాన్ని ప్రోత్సహించి ఎందరికో ప్రాణదాత అయ్యారు రవికుమార్ గారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరు వచ్చి ఏ సహాయం అడిగినా లేదు అన్న మాట ఆయన నోటి నుంచి రాని సహృదయ సంపన్నుడు మన గోరంట్ల రవికుమార్ గారు. రవికుమార్ గారు ఏది పట్టుకున్నా బంగారమే. అందుకే అందరు విద్యార్థుల జీవితాలు బంగారుమయం చేయగలిగారు. ఆయన దగ్గర చదువుకున్న వారు ఉపాధ్యాయులయ్యారు, డాక్టర్లయ్యారు, ఇంజనీర్లయ్యారు, ఎస్పీలు, కలెక్టర్లు, ఉన్నతాధికారులు అయ్యారు. ప్రముఖ పారిశ్రామికవేత్తలుగా దేశ విదేశాలలో ఏ మూలకు వెళ్లినా గోరంట్ల రవికుమార్ గారి శిష్యులు తారసపడుతూ ఉంటారు. నేడు వేలాది మంది విద్యార్థులతో పూర్వ విద్యార్థుల సమ్మేళనం చేయడం గోరంట్ల రవికుమార్ గారికే సాధ్యం. అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల నేర్పు, ఏదైనా సాధించగలమనే పట్టుదల, లక్ష్యం సాధించే వరకు మీరు చేసే అకుంఠిత కృషి నేటి తరానికి, యువతకు ఆదర్శం. ఈ విజయం మీదే కాదు, మీకు తోడుగా నీడగా కష్టాల్లో సుఖాల్లో మీ విజయయాత్రకు బాసటగా నిలిచిన మీ ఇంటి గృహలక్ష్మి, అదృష్టలక్ష్మి గోరంట్ల కవిత గారిది కూడా. సెక్రటరీగా, కరస్పాండెంట్ గా వారి దీక్షను మరవలేం. విద్యార్థులే కన్నబిడ్డలుగా భావించే గోరంట్ల రవికుమార్ కవిత గారులకు ముచ్చటగొలిపే ఇద్దరు సంతానం. హర్షిని ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి ఎండి రేడియాలజీని బెంగళూరులో చేస్తున్నారు. అలాగే వెంకట హర్షిత్ బీటెక్ పూర్తి చేసి విదేశాల్లో ఎంఎస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. తండ్రికి తగ్గ సంతానంగా కీర్తిని గడించారు. చదువుకునే రోజుల్లో విజయం, లెక్చరర్ గా విజయం, కళాశాల స్థాపకుడిగా విజయం, విజయానికి కేరాఫ్ అడ్రస్ గోరంట్ల రవికుమార్. ఈ రోజు జిల్లా వ్యాప్తంగా వివిధ బ్రాంచెస్ ద్వారా దాదాపు 10,000 మంది విద్యార్థిని విద్యార్థులను కలిగిన నంబర్ 1 విద్యా సంస్థ శ్రీ హర్షిని. డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ గా 500 కుటుంబాలకు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్న సంస్థ Sri Harshini. That is Ravi sir. విద్యార్థులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని గత 30 సంవత్సరాల నుంచి ఒకే మొబైల్ నంబర్ని యూజ్ చేస్తున్న విద్యార్థులందరూ ముద్దు పేరుతో పిలిచే మన Sivamani Ravi sir number 9848246222.
ఎవరున్నా సరే దయచేసి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఆ సందర్భంలో ఉన్న వాళ్ళు please welcome on to the dais sir.
నరసింహారెడ్డి సారు, శ్రీను, ఇంకా అందరం ఆల్మోస్ట్ అందరం లెక్చరర్స్నే. వీళ్ళల్లో మేమిద్దరం ఇదే సంస్థలో పనిచేస్తున్నాం. సుధాకర్, నరసింహారెడ్డి ప్రతిభలో పనిచేస్తున్నారు. సారు చైతన్య ఏజిఎంగా చేస్తున్నారు. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా చేసుకొని మీ అడుగు జాడల్లో మేము ఇక్కడ ముగ్గురు మ్యాథమెటిక్సే. అది కేవలం సారు యాక్చువల్గా మ్యాథ్స్ కంటే నాకు ఫిజిక్స్, కెమిస్ట్రీ బాగా interest. But Ravi sir teaching విన్న తర్వాతనే మ్యాథ్స్కి వచ్చాం. ఇక్కడ ఎస్పెషల్లీ సుధాకర్ రెగ్యులర్ స్టూడెంట్, బాగా డైలీ అసలు ఒక్కరోజు కూడా క్లాస్ మిస్ అవ్వడు. నేనైతే అప్పుడప్పుడు మాత్రమే వెళ్తుంటాను. సుధాకర్ మాత్రం మంచి.
సార్తో చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే ప్రతిరోజు రెగ్యులర్గా నేను ట్యూషన్కి వెళ్ళేవాడిని. 3 ఇయర్స్ కూడా సండే రోజు కూడా సార్ కేర్ తీసుకొని ఎంసీఏకి ఎంట్రన్స్ చెప్పేవాడు. డబ్బులేం తీసుకునేవాడు కాదండి, ఆ రోజుల్లో ఫ్రీగానే చెప్పేవాడు. పేద విద్యార్థులు అందరూ చదువుకోవాలనే ఆకాంక్ష అప్పటి నుంచి ఉంది. పెద్దలంటే గౌరవం ఉంది కూడా సార్. ఎందుకంటే ఒకసారి సార్ దగ్గరికి వేరే సార్లు ట్యూషన్ చెప్పడానికి మామూలుగా వచ్చి.
నరసింహారెడ్డి సార్ శిష్యులు. మేము మా బ్యాచ్ మొత్తం సార్కి చాలా రుణపడి ఉన్నాం. అప్పట్లో మ్యాథ్స్ చాలా కేర్ఫుల్, చాలా స్లోగా నిదానంగా చెప్పేశారంటే మాకు అప్పట్లో ఈ రవికుమార్ సారే చాలా కేర్ఫుల్గా, చాలా జాగ్రత్తగా క్లాస్ జరిగేటప్పుడు కూడా చాలా నీట్గా ప్రశాంతంగా ఎవరు అక్కడే మాట్లాడకుండా ఉంటారు, అంత జాగ్రత్తగా బాగా చెప్తాడు. సరే, సార్ గురించి చెప్పాలంటే ఈ టైం సరిపోదు. సార్ చాలా ఫస్ట్ నుంచి కూడా.
నమస్కారం. ఈరోజు ఏడుగుండ్లపాడు శ్రీహర్షిని కాలేజీలో ఒక వినూత్న కార్యక్రమం చేపట్టాం. 1994 నుండి 2024 వరకు ఈ విద్యారంగంలో 30 సంవత్సరాలుగా లెక్చరర్గా, ఐఓఎం సంస్థ అధినేతగా, శ్రీహర్షిని విద్యా సంస్థల చైర్మన్గా 30 సంవత్సరాలుగా ఈ విద్యారంగంలో ఉన్నాము. ఈ 30 సంవత్సరాల నుంచి నా దగ్గర చదువుకున్న పిల్లలందరినీ, పూర్వ విద్యార్థులందరినీ ఒక సమ్మేళనం ద్వారా ఏకీకృతం చేసి వాళ్ళందరినీ కలవాలి, కలపాలి. తద్వారా వాళ్ళకి విద్యా సంస్థ నుంచి బయటకు వెళ్ళినా కూడా వాళ్ళ కెరీర్లో మరో స్టెప్పు ముందుకెళ్ళటానికి విద్యా సంస్థ ద్వారా మా వంతు ప్రయత్నించాలనే సదుద్దేశంతో ఒక ఈ అల్యూమిని గ్యాదరింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. 30 సంవత్సరాల విద్యార్థులు ఒకే గ్యాదరింగ్ చేయడం అనేది గతంలో ఎప్పుడు జరగలేదు. దాదాపు 1000 మంది పిల్లలు రిజిస్టర్ అయి ఉన్నారు. రిజిస్టర్ కాకుండా చాలామంది పిల్లలు వస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ welcome చెప్తూ వాళ్ళకి అన్ని బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశాం. ఈ ఉద్దేశం, అల్యూమిని గ్యాదరింగ్ ఉద్దేశం ఒకటే, 30 సంవత్సరాల విద్యార్థులందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొని వచ్చి వాట్సాప్ గ్యాదరింగ్ ద్వారా, అలానే వాట్సాప్ మెసేజెస్ ద్వారా, బ్రాడ్కాస్ట్ ద్వారా ఒక ఛానల్ ఏర్పాటు చేసి ఈ పిల్లలందరికీ, దేశ విదేశాల్లో ఉన్న పిల్లలందరికీ కూడా ఏ అవసరం వచ్చినా సరే ఈ ప్లాట్ఫామ్ ద్వారా ఉపయోగపడాలి. సపోజ్ ఒక విద్యార్థికి తన తెలియని ప్రాంతంకు కోయంబత్తూరు వెళ్ళారు, ఆ ప్రాంతంలో ఎవరూ తెలియదు అనుకున్నాం. అక్కడ మేము మా బ్రాడ్కాస్ట్ ద్వారా మా పిల్లలందరికీ మెసేజ్ పెడతాం, కోయంబత్తూరు ఏదైనా విద్యార్థి ఉంటే మన పూర్వ విద్యార్థి వస్తున్నారు, హెల్ప్ చేయండి అని. తద్వారా అక్కడున్న విద్యార్థి రెస్పాండ్ అయ్యి ఆ విద్యార్థికి హెల్ప్ జరుగుతుంది. ఈ విధంగా దేశ విదేశాలు ఎక్కడున్నా సరే పిల్లలందరినీ ఏకీకృతం చేస్తూ తద్వారా వాళ్ళ కెరీర్లో ఏ అవసరాలున్నా చదువుకొని బయటికి పోయినా కూడా ఫ్యామిలీకి కానీ వాళ్ళ పిల్లలకు కానీ ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ మా నెట్వర్క్ ఉంది. ఈ 30 సంవత్సరాల ఈ విద్యారంగంలో లక్షలాది మంది పిల్లలు మా ద్వారా విద్యను అభ్యసించి బయటికి వెళ్ళి ఉన్నారు. ఆ రోజుల్లో ప్రకాశం జిల్లాలో మొట్టమొదటి కోచింగ్ సెంటర్ ఐఓఎం. ఐఓఎం ద్వారా ఎంసీఏ, ఎంబీఈ, బీఈడి, టీటీసీ, అలానే డిఎస్సి గవర్నమెంట్ టీచర్స్ ట్రైనింగ్ ఇచ్చున్నాం. ప్రకాశం జిల్లాలో ఎక్కడికి పోయినా, ఏ ఊరు వెళ్ళినా సరే మా సంబంధించిన విద్యార్థులు అనేక మంది ఉన్నారు. వీళ్ళతో పాటు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, ఎక్కడైనా సరే భారతదేశంలో కానీ విదేశాల్లో కానీ విద్యార్థులందరినీ ఏకీకృతం చేస్తూ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ ప్లాట్ఫామ్ ద్వారా ఎక్కడున్న మా విద్యార్థికి ఏ అవసరం వచ్చినా సరే అవసరాన్ని నాకు వాట్సాప్ ద్వారా తయారు చేస్తే ఈ టోటల్ నెట్వర్క్ ద్వారా ప్రపంచంలో విద్యార్థులందరికీ చేరవేసి ఆ విద్యార్థికి ఏ ప్రాంతంలో అయితే అవసరం ఉందో అవసరాన్ని ఈ నెట్వర్క్ ద్వారా ఉపయోగించేటానికి దానికి ఒక చిరు ప్రయత్నం చేస్తున్నాము. అంటే 1994లో నా దగ్గర చదివిన స్టూడెంటు, 2024, 30 సంవత్సరాల తర్వాత చదివిన స్టూడెంటు, వీళ్ళిద్దరినీ అనుసంధానం చేయటం. ఇతనికి అవసరమైతే అతను ఉపయోగపడాలి, అతనికి అవసరమైతే ఇతను ఉపయోగపడాలి. తద్వారా ఒక స్ట్రాంగ్ నెట్వర్క్ మా విద్యా సంస్థల ద్వారా పూర్వ విద్యార్థులందరికీ వాళ్ళ ఎదుగుదలకి ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, నిజ జీవితంలో కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఒక స్ట్రాంగ్ బాండేజ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఆల్రెడీ సోషల్ మీడియా దాకా 1000 మంది రిజిస్టర్ అయి ఉన్నారు. ఎలా రిజిస్టర్ కాకుండా చాలామంది వస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ రిజిస్టర్ చేయబోతున్నాం. ఈ కార్యక్రమం కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. ఈ ప్రపంచంలో ఉన్న పిల్లలందరినీ ఎవరెవరైతే ఉన్నారో అందరి ఫ్రెండ్స్ని గ్యాదర్ చేయమంటున్నాం. వాళ్ళందరినీ బ్రాడ్కాస్ట్ ద్వారా ఏకీకృతం చేసి ఎక్కడికి పోయినా సరే అక్కడ మాకు విద్యార్థి ఉండాలి, మన విద్యార్థికి సహాయపడాలి అనే ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా పూర్వ విద్యార్థులందరికీ స్వాగతం చెప్తూ రాబోయే
రోజు అందరూ కలవడం, పూర్వ విద్యార్థులందరూ ఓకే, ఏదో పిల్లలు అందరికీ సహాయం చేయాలని సార్, నేను కూడా సార్ స్టూడెంట్ నేను.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 2-1-2025 గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు, వాస్కులర్ సర్జన్ డాక్టర్ అపూర్వ గారు అందుబాటులో ఉండెదరు. తేదీ 23-1-2025 గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు కార్డియాలజీ, ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరయ్య భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.